అనే గ్రామంలో కృష్ణమూర్తి, సుమిత్ర దంపతులు నివసిస్తున్నారు. వారికి ఒక్కగానొక్క కొడుకు ఆదిత్య. ఆదిత్యకి పెళ్ళయింది. కోడలు పేరు అమూల్య. ఆమె ధనవంతుల కుటుంబం నుండి వచ్చింది. ఒకరోజు ఉదయం అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు.
అమూల్య, ఇలా బ్రేక్ఫాస్ట్కి ఆలస్యంగా లేవడం సరికాదు. మా ఇంట్లో ఎప్పుడూ 7 గంటలకు వంట మొదలవ్వాలి. క్షమించండి అత్తయ్యా, ఇక నుంచి తొందరగా లేస్తాను. ఇదేం కూరమ్మా? ఈ తెల్లటి పదార్థం ఏమిటి? పచ్చడి ఇంత చప్పగా ఉంటే ఎవరు తింటారు? అది క్వినోవా అత్తయ్యా, చాలా ఆరోగ్యకరం. ఇది హమ్మస్ ఫైబర్ ఎక్కువ. ఈ ఆరోగ్యాలు, ఈ ఫైబర్లు మాకు కొత్త కదా. మన ఇంట్లో పాత వంటల కంటే ఆరోగ్యకరమైనవి లేవు. పద్ధతులు నేర్చుకోమ్మా. సరే అత్తయ్యా.
అమూల్య పరిస్థితిని అర్థం చేసుకున్న ఆదిత్య, తన భార్యకు ఊరటనిచ్చే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకున్నాడు.
అమ్మా, నాన్న, వెనుక ఉన్న పాత గదిని అమూల్య కోసం ఒక మోడర్న్ kitchen గా మార్చాలనుకుంటున్నాను.
మన ఇంట్లో వంటగది సరిపోదా? నా వంట సరిపోదా? దీనికి లక్షలు తగలబెట్టి, ప్రత్యేకంగా వంటగది దేనికి?
అమ్మా, అది నీ కోసమో, నీ వంట కోసమో కాదు. అమూల్య తను ఇష్టపడే విదేశీ వంటకాలు చేసుకోవడానికో, తన ఫ్రెండ్స్ని పిలవడానికో తనకో సొంత స్థలం ఉండాలి కదా. కానీ నువ్వు చేసినదే మనం తిందాం.
కొత్త కోడలు వచ్చింది కాబట్టి, నన్ను పూర్తిగా పక్కన పెట్టేస్తున్నారన్నమాట.
సుమిత్ర, కొడుకు కోడలి సంతోషాన్ని చూసి మనం కూడా సంతోషించాలి. పాత వంటగది నీదే. దీన్ని వాళ్ల కోరికగా భావించి అనుమతించు.
సరే, మీ ఇష్టం.
కొన్ని వారాల్లో ఆ పాత గది పూర్తిగా మారిపోయింది. అంతా అద్భుతంగా, మంచులా మెరిసిపోతూ, అత్యంత శుభ్రంగా ఉంది. అమూల్య ఆ వంటగదికి ముద్దుగా snow kitchen, snow kitchen అని పేరు పెట్టుకుంది. snow kitchen అమూల్యకు స్వర్గంలా అనిపించింది.
అత్తయ్యా, రండి, మన snow kitchen చూడండి. అంతా తెల్లగా, మెరిసిపోతూ ఉంది. ఇక్కడ గ్యాస్ లేదు, పొగ లేదు. అంతా smart. Oven, induction stove, high tech chimney. వంట చాలా సులభంగా, శుభ్రంగా చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ ఖర్చు. అంతే తేడా. మాకు ఈ స్మార్ట్ పద్ధతులు తెలియవు. ఇది కేవలం నా సౌకర్యం కోసమే అత్తయ్యా. సరే, మీ ఇష్టం.
ఒకరోజు సాయంత్రం అమూల్య స్నేహితులు వచ్చి snow కిచెన్లో పార్టీ చేసుకుంటున్నారు.
ఆదిత్య, నీకు ఇక్కడ ఎలా నిద్ర పడుతుంది? ఆ సంగీతం నా తల పగిలిపోయేలా ఉన్నాయి.
అమ్మా, నేను వెళ్ళి సౌండ్ తగ్గించమని చెప్తాను. అమూల్య, ప్లీజ్, కొంచెం సౌండ్ తగ్గించు. అమ్మకి ఇబ్బందిగా ఉంది.
అత్తయ్యకి ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఇది నా వంటగది, నా పార్టీ. నా స్నేహితులు ఇంకో 10 నిమిషాలు ఉండి వెళ్ళిపోతారు. ఇదిగో అమూల్య, ఇది నా కొడుకు కట్టిన ఇల్లు. ఈ ఇంటి యజమానురాలు నేను. మీ ఫ్రెండ్స్కి చెప్పు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని. అత్తయ్యా, మీరు నా ప్రైవసీలోకి వస్తున్నారు. మీకు మా వంట నచ్చదా? మా స్నేహితులు నచ్చరా? మీకు నచ్చకపోతే, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి. మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి. ఏమన్నావు? నన్నే వెళ్ళమంటావా? ఇక నా వల్ల కాదు.
అమూల్య, నువ్వు చెడ్డదానివి కాదు. సుమిత్ర కఠినంగా ఉంటుంది. కొత్తగా వచ్చిన నువ్వు కాస్త సర్దుకుపోవాలి.
మరుసటి రోజు ఉదయం అమూల్య సుమిత్రను వంట నేర్పమని అడుగుతుంది.
అత్తయ్య, నేను వంట చేయడం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. సరే, రా. కాని snow కిచెన్లో కాదు. నా వంటగదిలో, నా పద్ధతుల్లో నేర్చుకోవాలి. సరే అత్తయ్యా. చూడు అమూల్య, అరిసెల పాకం ఇలా ఉండాలి. దీనికి ఇండక్షన్ స్టవ్ కాదు, కట్టెల మంట కావాలి. అప్పుడే ఆ రుచి వస్తుంది. అత్తయ్యా, నా చేతికి వేడి తగులుతుంది. అది మామూలేమ్మా. వంట అంటే ప్రేమతో పాటు కొంచెం కష్టం కూడా ఉండాలి. అత్తయ్యా, ఈ పిండి నూరడం దీనికి అప్పగిద్దామా? సమయం ఆదా అవుతుంది కదా. సరే, చూద్దాం నీ టెక్నాలజీ ఎంత వేగంగా ఉందో. చూడండి అత్తయ్యా, snow kitchen టెక్నాలజీ, మీ వంట నైపుణ్యం కలిస్తే ఎంత అద్భుతంగా ఉందో. నిజమే అమూల్య, ఆధునికతను, సంప్రదాయాన్ని కలపడంలోనే అసలైన జీవితం ఉంది. వంటగది చిన్నదైనా, పెద్దదైనా, వంట చేసే మనసు శుభ్రంగా, సంతోషంగా ఉంటే చాలు.